హాయ్ అందరికీ నమస్తే. ఏదన్నా చెప్తే కన్నా చెప్పినారని నన్ను కామెంట్స్ పెడుతున్నారు. సో వేస్ట్ అది ఇదని. ఏం చెప్పకపోతే ఏం చెప్పలేదు, ఏం విషయాలు కనుక్కోలేదు, సో అనవసరంగా అది ఇదని మాట్లాడతారు. సో ఏం చేయాలబ్బా, ఇక్కడ నుంచి నాకేమైనా డబ్బులు వస్తున్నాయా లేకపోతే ఇంకా ఏమైనా అవుతున్నాయా? సో ఈ ఈ చేతుకున్న ఈ ఐదేళ్ళే సరిగ్గా కరెక్ట్గా పని చేయట్లేదు, కరెక్ట్గా లేవు. ఎవడో ఏదో ఏకంగా అసలు ఏదో తప్పు చేసినట్టు, లేకపోతే ఇంకా ఏదో మాట్లాడిపోయినట్టు, ఏదేదో పిచ్చి పిచ్చి కామెంట్లు, వెధవలంట, యూజ్లెస్ ఫెలోలంట, సో ఏదేదో పెడతా ఉన్నారు. ఇదేమన్నా పద్ధతేనా? సో ఇన్ని రోజులు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నిన్న మీకు నేను ఎక్కడున్నానో ఫోటోలు నా వాట్సాప్ గ్రూప్లో ఉన్న సబ్స్క్రై వాళ్ళకి మాత్రం తెలుసు, నా వాట్సాప్ ఉన్న వాళ్ళకు, రిమైనింగ్ పర్సన్స్కు తెలియదు నేను ఎక్కడి నుంచి ఫొటోస్ పెట్టాను, ఏం చేశాను అనేది. అది తెలుసుకొని కరెక్ట్గా మాట్లాడితే బాగుంటుంది. అనవసరం పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి ఎందుకబ్బా? మీకు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు డైరెక్ట్గా నా నెంబరే ఉంది, సో మీరు నా డైరెక్ట్ నా నెంబర్కి మాట్లాడవచ్చు. అన్న ఏంటన్నా ఇలా నెంబర్ ఇలా పెట్టావు, ఏంటి ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, సో ఇది కరెక్టా రాంగా ఏంటన్నా అని. అంతేగాని మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు దాంట్లో ఎంతో కొంత జెన్యూనే ఉంటుంది. అబద్ధం చెప్తే నాకేమైనా పైసలు వస్తాయా, మీకు ఇంకేమన్నా ఇదవుతుందా? కాదు కదా. ఎంత కరెక్ట్ చెప్పినా కూడా అర్థం చేసుకోరు. ఏం చెప్పకుండా మనకెందుకులేరా బాబు అని సైలెంట్గా ఉంటే, అన్న మీరు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు ఇన్ఫర్మేషన్ తీసుకురా అంటారు. సో తీసుకొని మనం ఏదైనా చెప్తే ఈరోజు ఈ విధంగా అనవసరంగా పిచ్చి కామెంట్లు పెట్టినారు. సో ఆ పిచ్చి కామెంట్లు పెట్టినందుకే ఆ వీడియోని కూడా తీసేసా. ఛీ, నాకెందుకు పోరా బాబు, ఇక్కడ నాకు ఒరిగింది ఏం లేదు. సో ఏం ఒరగనప్పుడు నాకెందుకు వచ్చింది, అందుకోసమని తీసేసాను అనమాట. ఇక్కడే మనకేం లక్షలు వస్తున్నాయి లేదా నీకే సబ్స్క్రైబర్లు అంట. ఒక వీడియో ఎవరు పెట్టను నేను, మళ్ళీ ఆయన ఫస్ట్ పెట్టాడు నీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారని పెద్ద పసలేదని, దానికి మళ్ళీ నేను రీప్లై ఇస్తే ఆ పిల్లోడు మళ్ళీ సార్ అన్నా అని పెట్టాడు. సో పెట్ట కామెంట్ పెట్టడం ఎందుకు, మళ్ళీ సార్ అని మెసేజ్ పెట్టడం ఎందుకు చెప్పు, అనవసరమే కదా. ఇప్పుడు నువ్వు పూర్తిగా విని తెలుసుకొని లోపల ఉన్న వీడియోలు చూడు, చూసి నిజమో ఓహో కాదా, అనుకున్నాం ఏప్రిల్లో అవుతుందని అనుకున్నాము, అవ్వలేదు. సో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది నెక్స్ట్ మంత్కి ఏదో అన్నారని, సో చెప్పాము. దానికి ఏం చేస్తాము, తెలుసుకునే చెప్పాము, ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చేది, దానికి కూడా అనవసరంగా పిచ్చి కామెంట్లు పెట్టడం ఎందుకబ్బా? సో అందరికీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టు, నిజంగా నిజాయితీగా లేకపోతే పెట్టాలా? నిజాయితీ ఉన్న దాంట్లో కూడా కామెంట్లు పెట్టి అవతలోని హర్ట్ చేయడం ఎందుకు? నేను కూడా వంద కామెంట్లు పెడతా. సరే నేను కూడా మీ ఛానల్ మీరు ఉంటే ఎవరన్నా సబ్ మీరు ఛానల్ పెట్టుకోండి, నేను సబ్స్క్రైబ్ చేస్తాను, అక్కడికి అయిపోతుందా సబ్స్క్రైబ్ చేస్తే? ఒక వీడియో రెడీ చేయాలా, దానికి ఏదైనా పెట్టాలి అంటే ఎంత టైం పడుతుంది, ఎంత వస్తుందో తెలుసా? నిజం అనుకుంటాం కదా, ఇదంతా బ్యాక్ పెయిన్ అబ్బా. ఎవరికి చెప్పుకుంటే చెప్పు, ఇక్కడ ఏమన్నా మాకు పైసలు వస్తున్నాయి, ఏదో మనకు ఉండేది మనం చేయలేనిది ఇంకొకరు చేస్తే హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో పెట్టాం. దానికి కూడా వల్గర్గా కామెంట్లు, వల్గర్గా మెసేజ్లు, ఇదేమన్నా పద్ధతి అయినా చెప్పండి మీరైనా.
అందరికీ అందరు సపోర్ట్ చేయరు, అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఒకరు నచ్చలేదు అవతలకి వెళ్ళిపో, స్కిప్ చేయి. నాది ఒక్కరిని ఫాలో అవ్వని నేను చెప్పను, సబ్స్క్రైబ్ చేయని చెప్పను, లైక్ కొట్టమని చెప్పను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవుతాడు, ఇంట్రెస్ట్ లేకపోతే ఫాలో అవ్వరు. ఎవరికి ఎవరు ఈ రోజుల్లో ఒక తండ్రికి పుట్టిన వాళ్ళే కరెక్ట్గా లేరు. సో నా వరకు నేను ఏం చేయాలనో అది నేను వీళ్ళకు నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుని చేస్తూ ఉన్నా, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. సో ఏదైనా మీ మనసును నొప్పించింటే సో వన్ సెకండ్ సారీ మరి. బాయ్ అందరికీ, జై హింద్.